Sri Vishnu, Priyadarshi, Rahul Ramakrishna కలిసి నటించిన సినిమా ఓం భీమ్ బుష్. హుషారు ఫేమ్ శ్రీహర్ష కునుగంటి ఈ చిత్రానికి దర్శకుడు. వి సెల్యులాయిడ్ అండ్ సునీల్ బలుసు కలిసి నిర్మించిన ఈ సినిమాని యువి క్రియేషన్స్ సంస్థ సమర్పించింది. ఇప్పటికే విడుదలైన టీజర్ అండ్ ట్రైలర్లు సినిమా ఎలా ఉండబోతుంది అనే విషయంపై క్లారిటీ ఇచ్చాయి. ఈరోజే వరల్డ్ వైడ్గా ఈ సినిమా రిలీజ్ అయింది. ఇక సినిమా రివ్యూలోకి వెళ్తే సినిమా ఫస్ట్ హాఫ్ పర్వాలేదు అనిపించింది. ప్రీ ఇంటర్వెల్ బ్లాక్ అయితే చాలా బాగుంది. సెకండ్ హాఫ్లో కామెడీ బాగా ఆకట్టుకునే విధంగా డిజైన్ చేశారు. క్లైమాక్స్ కూడా చాలా యునిక్గా చాలా బాగుంది. అందరూ థియేటర్ నుండి తప్పకుండా నవ్వుకుంటూ బయటికి వస్తారు. యూత్కి ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఓం భీమ్ బుష్ మూవీ ఈ వీకెండ్కి మంచి ఫన్ రైడ్లా ఉండే మూవీ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.